జై సేవ, జై గోండ్వానా. రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపురావు గారి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ చలో ఆదిలాబాద్ కార్యక్రమం భారీ బహిరంగ సభ ఆదివాసీ ధర్మ యుద్ధం తేదీ ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజున భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఆదివాసులు అనేక రంగాలలో అన్యాయం అవుతున్నారు కనుక సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అట్లాగే తెల్లం వెంకట్రావు గారు, వీరిద్దరు కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కదలిక వచ్చింది. కావున మన తీర్పు, మన గొంతుక, మన వాయిస్, మన భారీ బహిరంగ సభ ఏదైతే నిర్వహిస్తున్నామో జనవరి ఇరవై మూడున అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని మన యొక్క గొంతుక అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి సుప్రీంకోర్టుకు వినిపించాలి. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి లంబాడీల వలన మనకు ఉద్యోగాలు రావట్లేదు. అంటే లక్షల్లో వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అట్లాగే మనకు ఉపాధి కూడా రావటం లేదు, రుణాలు రావటం లేదు రావడం లేదు అట్లాగే పరిశ్రమలు రావటం లేదు. లంబాడీల వలన రాజకీయాలలో కూడా మనకు పదవులు రావడం లేదు. రాష్ట్ర స్థాయి మంత్రి పదవులు కావచ్చు, కార్పొరేషన్ పదవులు కావచ్చు, పార్టీ పరంగా పదవులు కావచ్చు, నియోజకవర్గంలో ఉన్నటువంటి పదవులు కావచ్చు, ఏ పదవైనా కింది స్థాయి నుంచి పైన స్థాయి వరకు ఏ ఒక్క పదవి కూడా మన ఆదివాసులకు రావడం లేదు. కనుక ఇది వ్యవసాయంలో కూడా మన భూములను లాక్కోవడం, మన ఆదివాసులపై అంటే మత్తు పానీయాలకు బానిస చేయడం, వారి పట్ట భూములను అక్రమంగా పట్ట చేయడం, ఇట్లా ప్రభుత్వ ఉద్యోగాలన్నీ అన్నీ దోసుకుంటున్నారు. కావున వాళ్ళు ఎస్టీలు అంటే లంబాడీలు ఎస్టీలు కాకుండా ఉంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు వంద శాతం మనకు రావాల్సినటువంటి ఉద్యోగాలు మనకు రావట్లేదు. ఎప్పుడైతే వాళ్ళని కలపడం జరిగిందో అప్పుడు వారు మనకు దక్కాల్సినటువంటి ఏదైతే వాటా ఉందో, ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో, ఉపాధి ఉన్నదో, నిధులు ఉన్నాయో, నియామకాలు ఉన్నాయో అవి మన ఎవరు దోచుకుంటున్నారంటే లంబాడీలు. ప్రతి రంగంలో విద్యా రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, పరిశ్రమ రంగం కావచ్చు, ప్రతి రంగంలో ఎప్పుడైతే లంబాడీలు ఎస్టీ జాబితాలో వచ్చిండ్రో అప్పటి నుంచి మన గ్రామాల్లో రావడం, మనకు సంబంధించినటువంటి మన మధ్య ఉండేటటువంటి ప్రజల్నే మత్తు పానీయాలకు అలవాటు చేయడం, అట్లాగే వడ్డీతో కూడినటువంటి రుణాలు ఇవ్వడం, ఆ రుణాల పైన వాళ్ళే భూములు అమ్మినట్టు ఎంఆర్ఓలతో కలిసి డాక్యుమెంట్ తయారు చేసి పట్టాలు తయారు చేయడం వారి పేరు మీదన, ఇట్లా అనేక రకాలుగా ఆదివాసులు నష్టపోతున్నారు. వ్యవసాయ రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, అట్లాగే వైద్య రంగంలో వైద్య రంగంలో కూడా ఎక్కడ చూసినా ఉద్యోగాల్లో కావచ్చు, అన్ని రంగాలలో వాళ్ళే ఉన్నారు. కాబట్టి మనకు మన రాజ్యాంగానికంటే ముందు మనము వాటాదారులం, మనం వాటాదారులం కాబట్టి మనకు వాటా రావాల్సినటువంటి వాటాను ఎవరైతే వలస వచ్చిర్రో ఈ వలసదారులందరూ మన వాటాను వాళ్ళు దోచుకుంటున్నారు. మన వనరులు మావి, అన్నీ మావి, భూములు మావి, చరిత్ర మాది, అన్నీ మావి ఉండంగా ఇక్కడ వలస వచ్చి ఉప్పు అమ్ముకొని సంచార జీ సంచార జాతులు ఏవై సంచార జాతి ఏదైతే ఉందో లంబాడి తెగ సంచార జాతి ఉప్పు అమ్ముకునే బతికేటటువంటి వీరు ఈరోజు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు, డాబాలు, బిజినెస్లు, వ్యాపారాలు, హాస్పిటల్స్, ప్రైవేట్ స్కూల్సు, ప్రతి రంగంలో హోటల్ హోటల్స్ కావచ్చు, రాజకీయాల్లో పదవులు కావచ్చు. ఇప్పటికీ డిప్యూటీ స్పీకర్ ఇవ్వడం జరిగింది, అట్లాగే ట్రైకర్ చైర్మన్, అట్లాగే కేసీఆర్ హయాంలో అన్ని మినిస్టర్ వాళ్ళకి అన్ని అన్ని పదవులు వాళ్ళకి. ఇప్పుడు కూడా మన ఆదివాసులకు ఎలాంటి పదవులు లేవు. కాబట్టి మనము ఎప్పుడైతే లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగింపబడతారో అప్పుడు మనకు మన ఉద్యోగాలు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన నియామకాలు మనకు వస్తాయి, మన ఉపాధి మనకు వస్తాయి, మనకు రావాల్సినటువంటి లోన్స్ మనకు వస్తాయి, మనకు పరిశ్రమలు అభివృద్ధి జరుగుతాం. కానీ కావున పెద్ద మొత్తంలో యువత తప్పకుండా హాజరు కావాలి. హాజరై మన బలం ఏంటిదో, మన బలగం ఏంటిదో, మన సత్తా ఏంటిదో, మన గొంతుకేంటిదో ఆ రోజు కుమ్రంభీం చౌక్ నుంచి గోండ్, పర్దాన్, కొలాం, నాయకపోడ్, తోటి, ఆంద్, చెంచు ఇట్లా తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి వారందరూ తమ తమ తెగకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయం ఏదైతే ఉందో, డోలు కావచ్చు, డప్పు కావచ్చు, నాయకపోడుకు సంబంధించినటువంటి కొలాం సంబంధించినటువంటి పర్దాన్, తోటి ఎవరిది సంస్కృతి గుర్తింపు ఏదైతే కీక్రి, అట్లాగే మనకు సంబంధించిన డోలు, పేప్రే, డెంసా, ఇట్లా ప్రతి తెగకు ఒక్కొక్క సంస్కృతికి సంబంధించినటువంటి ఆచారం ఉన్నది. కాబట్టి ఆ ఆచారం ప్రకారం అక్కడ బారి సంస్కృతి మనం ఏంటిదో, మన ఆదివాసుల సంస్కృతి ఏంటిదో, ఆ సంస్కృతి ఈరోజు మనల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఆ సంస్కృతి లేకపోతే, మనము ఆచారం, కీకిరి వాయించే ఆచారం లేకపోతే, డోలు వాయించే ఆచారం లేకపోతే, తుడుం వాయించే ఆచారం లేకపోతే, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ ఆచారం లేకపోతే మనకు గుర్తింపు లేదు. కాబట్టి దానిని ముందుకే ముందుంచుతూ మన బారి సాంస్కృతిక ర్యాలీ చేస్తూ అందరూ ఈ తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి చెంచు, కొండారెడ్డి, వీరందరూ అన్ని తెగలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని తెగలు తప్పకుండా పాల్గొని విజయవంతం చేయగలరని మా యొక్క రాజగోండ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపురావు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎందుకంటే సోయం బాపురావు గారు ఆయన కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి కింది వరకు మన ఆదివాసుల కోసం, మన గొంతును, మన గళాన్ని, మన హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి. కాబట్టి సమాజం మొత్తం, తెలంగాణ కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి సమాజం ఆయన వెంట నడుస్తుంది. దానికి ఉదాహరణ మహారాష్ట్రలో పాండర్కావడ, అట్లాగే యవత్మాల్, ఛత్తీస్గఢ్లో బస్తార్, ఇట్లా ప్రతి స్టేట్లో ఆయనని ముఖ్య అతిథిగా పిలవడం జరుగుతుంది. కాబట్టి ఆయన నాయకత్వంలో అందరూ నడవాలి. అన్నీ ఏమున్నా కానీ ఆయన నాయకత్వం నడిస్తే మనకు విజయం వరిస్తుంది తప్పకుండా. ఎలాంటి నిస్వార్థంగా, స్వార్థం లేకుండా ఆయన అనేక సంవత్సరాల నుంచి నిరంతరం ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, అన్యాయం కోసం, ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడి నుంచి దీనిపై పోరాటం చేస్తున్నారు. కాబట్టి జోడేఘాట్లో లంబాడీలకు సంబంధించినటువంటి సంకీమాతని కాలితో తన్ని బూడిద చేయ, అంటే మంటలో కాల్చినారు. అప్పటి నుంచి పెద్ద మొత్తంలో సోయం బాపురావు ఉద్యమం ప్రారంభమైంది. అక్కడి నుంచి <clears throat> ఎక్కడ చూసినా ఉద్యమం తెలంగాణ రాష్ట్రమే కాదు, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులను అందరినీ ఆయన నిద్ర నుంచి మేల్కొల్ప, అంటే ఈ తరంలో, ఈ సమయంలో, ఈ కాలంలో, ఈ టెక్నాలజీ ఉన్నటువంటి ఈ మోడర్న్ వరల్డ్లో ఒక నవయుగ ఉద్యమ నేతగా భారతదేశంలో మనకు ఆయన కనిపిస్తారు సోయం బాపురావు గారు. భారతదేశం యావత్తు అన్ని రాష్ట్రాలలో ఈరోజు ఫారెస్ట్ ఇష్యూ విషయంలో కావచ్చు, ఫారెస్ట్ ఇష్యూ విషయంలో కూడా మొన్న ఫార్టీ నైన్ జీవో రద్దు కొరకు, తా తాత్కాలికంగా రద్దు కొరకు అక్కడ కేంద్ర మినిస్టర్ గారిని కలవడం, ఇక్కడ ముఖ్యమంత్రి గారిని కలవడం, అట్లాగే ఇన్ఛార్జ్ మినిస్టర్లను కలవడం, వారందరితో సంప్రదించి దానిని తాత్కాలికంగా రద్దు చేయించడం జరిగింది. కాబట్టి ఇలా ఆయన సమాజకం సమాజం కోసం పరితపిస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ మనము ఏదైతే మనకు అందాల్సిన, మనము నోటికి అంద అంది అందినటువంటి ఏదైతే అన్నం ఉందో, అన్నం ముద్దను, మన నోటికి అందినటువంటి అన్నం ముద్దను తింటున్నటువంటి లంబాడీలను మనం తప్పకుండా రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, శాంతియుతంగా తప్పకుండా దీనిపై మనం భారీ ఎత్తున తరలి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత, గ్రామ పటేల్, దేవరి, మహాజన్ ప్రజలు దీన్ని ఒక సవాల్గా, తమ ప్రతి కుటుంబంలో ప్రతి మనిషి దీన్ని సవాల్గా తీసుకొని విజయవంతం చేస్తే, మన వాయిస్ అనేది సుప్రీంకోర్టుకు వెళ్తే నిజంగానే వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి దీనిని మనము సమస్య పరిష్కరించాలనే ఆలోచన వాళ్ళు వస్తుంది. కాబట్టి మనం అందరం తప్పకుండా దీంట్లో విజయవంతం చేస్తే మీకందరికీ పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే తప్పకుండా అందరు విజయవంతం చేయాలని. ఆదిలాబాదు ఇరవై మూడు తారీఖు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజున రామ్లీలా మైదానం, తప్పకుండా అది అందరూ హాజరు కావాలని అందరికీ పాదాభివందనాలు చేస్తూ మీకు అందరికీ జై సేవ, జై గోండ్వానా.